ఉండి ఆయన మాట్లాడాల్సినటువంటి మాటలు కాదని, మా పార్టీకి ఓటు వేసిన వాళ్ళకి మేము ప్రియారిటీ ఇస్తాం, మా పార్టీ ఓట్లు వేసిన వాళ్ళకే మేము పని చేస్తాం, వేరే పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళకి ఎందుకు మేము పని చేయాలని మాట్లాడటం ఎంత విడ్డూరంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాకపోతే ప్రజల చేతిలో ఇప్పుడు ఏమీ చేయడానికి లేదు కాబట్టి వేచి చూస్తున్నారు అనేది నా ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు ఏం ఎన్నికలు రావు, ఎన్నికల కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నికలు రావాలంటే కేంద్రంలో మొన్నటికి మొన్న ప్రహ్లాద్ జోషి గారు కేంద్ర మంత్రి ఏదో రెండు వేల ఇరవై ఏడులోనే ఎన్నికలు వస్తాయి, జమిలీ ఎన్నికలు అంటున్నారు. చెప్పలేం, వస్తే చంద్రబాబు నాయుడు గారు ఓటేసినటువంటి వ్యక్తులకే పనిచేస్తున్నాడు కాబట్టి మిగిలినటువంటి వ్యక్తులు ఏం చేయాలో చేసి చూపిస్తారని చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తా ఉన్నారు. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ మళ్ళీ మళ్ళీ తెలియజేస్తా ఉన్నా, ఈ కార్యక్రమాన్ని గోరంత నిర్లక్ష్యం చేసినా ఒప్పుకోను. ఖచ్చితంగా ఉన్నటువంటి తొంభై పంచాయతీల్లో ఇరవై ఆరు వార్డులలో పూర్తి స్థాయిలో ఇంటింటికి ఈ ప్రచారం జరగాలి. ఆ బాధ్యత మీరు తీసుకోవాలని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడే చెప్పా.
కరుణాకర్ రెడ్డి గారు ప్రసంగిస్తారు ఇప్పుడు.
నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మరియు పూర్వ శాసనసభ్యుడు తమ్ముడు వెంకయ్య గౌడ్ గారికి, మరో తమ్ముడు కృష్ణమూర్తి గారికి, వేదిక మీద ఉన్నటువంటి నియోజకవర్గ నాయకులు, విచ్చేసినటువంటి ముఖ్యులు అందరికీ కూడా వినయపూర్వకమైనటువంటి నమస్కారాలు. సరిగ్గా వారం రోజుల క్రితం ప్రియతమ నాయకులైన జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల సమన్వయకర్తలతోటి ఎంపీలు, రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు అందరూ ఉన్న సమావేశంలో సంవత్సర కాలంగా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఎన్నికలప్పుడు వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏ రకంగా భంగం కలిగించినారు, దాదాపు నూట నలభై మూడు హామీలు సూపర్ సిక్స్ పేరుతో అతిపెద్ద వాగ్దానాలు, ఇవి కాకుండా ఉచిత సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు, ఏ ప్రాంతానికి వెళితే ఆ ప్రాంతం అభివృద్ధి కోసమని పదుల వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాము అనేటువంటి మాటలు. ఈ నూట నలభై మూడు హామీలు ఒక్కటి కూడా అమలుకు నోచుకోలే. ఈ సూపర్ సిక్స్లో ఒక్కటి, ఇంతకుముందే కృష్ణమూర్తి చెప్పినట్టుగా ఎనభై ఐదు లక్షల మంది పిల్లలుంటే కేవలం యాభై లక్షల మందికి మాత్రమే, అది కూడా పదహైదు వేల రూపాయలని చెప్పి పదమూడు వేలు ఇస్తున్నామని జీవో ఇచ్చి ఆ తరువాత అనేక పరిమితులు చేసి మూడు అంకణాలకు మించి ఇల్లు ఉంటే మీకు ఇంత రాదు, మూడు వందల యూనిట్లు కరెంటు ఎక్కువ వాడితే ఇంత రాదు అని చివరికి అది చాలా మందికి ఎనిమిది వేల ఇరవై రూపాయలకు పరిమితి చేసి పెన్షన్లలో ఐదు లక్షల మందికి కోత విధించి నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పిన తరువాత ఇప్పటికి ఐదు లక్షల మందిని కో కోత వేసినారు. మళ్ళీ ఈ నెల మరొక లక్ష మందికి కోత వేసినారు. ఏదో ఒక రకమైన విధి విధానాలు రూపొందిస్తున్నాము, అనర్హులున్నారు అన్నటువంటి నెపంతో లబ్ధిదారులైనటువంటి వాళ్ళకందరికీ కూడా లబ్ధి కలిగించకుండా అటు పెన్షన్లు, ఇటు తల్లికి వందనం, ఈ రెండు కార్యక్రమాలలో కూడా అత్యంత దారుణంగా కోతలు విధించినారు. ఆడబిడ్డ నిధి లేదు, రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు, ఇప్పటికి నలభై వేల రూపాయలు ఇచ్చి ఉండాలా, ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. యువతకు ఉపా ఉపాధి దొరికేంత వరకు మూడు వేల రూపాయల భృతి ఇస్తానన్నాడు, ఒక్క రూపాయి ఇవ్వలేదు.
ఆరోగ్యశ్రీ పూర్తిగా సర్వనాశనం చేశాడు. ఇరవై ఐదు లక్షల రూపాయల పరిమితి విధించి అందరికీ పేదవాళ్ళైన ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వైద్యం కల్పిస్తాము అన్నటువంటి ఆ పెద్ద మనిషి ఈ రోజున ఆరోగ్యశ్రీ బకాయిలే కొన్ని వేల కోట్ల రూపాయలుగా మార్చేశాడు. ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని పూర్తిగా సర్వభ్రష్టత్వం చెందించినాడు. ఇలా చెప్పుకుపోతే ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం అన్ని హామీలు. మీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇస్తున్నటువంటి హామీ ఆ పథకాలను దేన్ని రద్దు చెయ్యను, అంతకంటే చాలా బలంగా ఆ సంక్షేమ కార్యక్రమాల్ని తీసుకువెళ్తాను, మరో రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అదనంగా నేను సహాయం చేస్తాను అనని ఈ చెబుతూనే ఆయన పవన్ కళ్యాణ్లు ఇద్దరు కలిసి ప్రతి పేదవాడికి ఒక బాండు రాయించినారు. ఫోన్ల ద్వారా ఓటీపీతో నంబర్ ఇచ్చి ఆ ఓటీపీ నొక్కిన తర్వాత అదిగో మీకు అంటే మీ ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి నాలుగు పదిహేను వేలు వస్తాయి, మీ ఇంట్లో నిరుద్యోగ భృతి ఇంత వస్తుంది, మీ ఇంట్లో మరొక పథకం ఇంత వస్తుంది, ఆడబిడ్డకు నిధి ఇంత వస్తుంది అని చెప్పి స్వహస్తాలతో ప్రతిజ్ఞ చేస్తున్నాం, ప్రమాణం చేస్తున్నామనని దాదాపు రెండు కోట్ల మందికి ఈ బాండ్లను అందే అందించినారు ఫోన్ల ద్వారానే. ఆ బాండ్లు ఏమైనాయో, ఆ హామీలు ఏమయ్యాయో, ఇంత పచ్చి మోసం చేసి జగన్మోహన్ రెడ్డి ఇచ్చేదేంది, నేను ఇంతకంటే చాలా రెట్లు ఎక్కువ ఇస్తానని చెప్పిన పెద్ద మనుషులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికి వాళ్ళు చెప్పినటువంటి పథకాల ద్వారా మాత్రమే, అది కూడా సిలిండర్లు బస్సు రెండు కాకుండా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు సహాయం చేయాల్సినటువంటి చంద్రబాబు నాయుడు గారు కేవలం ఏడు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఈ సంవత్సర కాలంలో లబ్ధిదారులకు అందించినారు. అంటే దాదాపు అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆయన చెప్పినటువంటి మాటల ప్రకారమే బకాయి పడ్డారు. ఈ బకాయి మోసాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాల. అదే మన జగనన్న రెండు వేల నాయుడు గారు రైతులకు మొత్తం అంతా కూడా వాళ్ళు చేసినటువంటి అప్పంతా కూడా నేను మాఫీ చేస్తానని చెబితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మిగతా చాలా హామీలు ఇచ్చి ఈ హామీ మీరు చెప్పాలా, చెబితే మనం ఖచ్చితంగా అధికారంలోకి వస్తాము అంటే ఆ ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల అప్పును మాఫీ చేయటం అన్నది మన బడ్జెట్ ప్రకారం సాధ్యం కాని పనన్నా, అంత పచ్చి అబద్ధం చెప్పి మనం ఓట్లు గుంజుకోకూడదు, మోసం చేయకూడదు ప్రజలకు అని అధికారం లక్ష ఓట్లతో కోల్పోయినాడు, కేవలం లక్ష ఓట్లతో. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని, అది ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, పెన్షన్లు కావచ్చును, ఆ స్కూళ్ళకు కావాల్సిన పిల్లలకు కావాల్సిన సదుపాయాలు కావచ్చును, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పదిహేను వేల రూపాయలు కావచ్చును, ఇలా వీటన్నింటికి అది కూడా జగనన్న ఇళ్ళు కాకుండా ఆ ఇళ్లకు మరో యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశాడు. ఇంత ఖర్చు చేసినటువంటి జగనన్న మళ్ళీ అధికారంలోకి రాకుండా చేయటం కోసమని చంద్రబాబు నాయుడు నీకంటే మేము ఇంకా ఇంత ఇస్తాము అని చెబితే మన నాయకుడు ఆ రోజు చెప్పాడు, ఎలా సాధ్యమవుతుంది చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్తున్నారు ఈ అబద్ధాలు, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం ఇంత ఉంది, ఖర్చులు ఇన్ని ఉన్నాయి, నేను పెడుతున్నటువంటి ఖర్చుల కంటే మీరు రెండు రెట్లు ఎక్కువ చెప్తున్నారు, ఇది సాధ్యమే కాదు, ప్రజలు నన్ను నమ్ముతారు అని నేను చేసిన మంచికి మీరు ఓట్లు వెయ్యండి అని అంటే ప్రజలు చంద్రబాబు చెప్పినటువంటి ఈ మోసపూరిత వాగ్దానాలు చేస్తాడేమో అన్నటువంటి విశ్వాసంతో ఓట్లు వేస్తే ఒక్కటి కూడా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాత సంక్షేమ కార్యక్రమాలు పోయినాయి, కొత్త సంక్షేమ కార్యక్రమాలు ఒక్కటి లేవు. నేను అన్నీ చేసేసానని మొన్న పత్రికా సమావేశంలో మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఇంత మోసాన్ని, ఇంత గట్టి కార్యకర్తల సైన్యము, బలము, ఒక గొప్ప నాయకుడి అండా ఉన్నటువంటి మనం ప్రజల పక్షాన నిలబడి ఈ చంద్రబాబు చేస్తున్నటువంటి ద్రోహాన్ని తెలియజెప్పటం కోసమనే రీకాల్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అన్న పేరుతో చంద్రబాబు నాయుడు మీ మేనిఫెస్టోను గుర్తు చేస్తూ అన్న ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని ప్రతి ఇంటికి తీసుకువెళ్ళి, ఇదిగో మీ ఇంటికి ఇంత వచ్చుండాలి, చంద్రబాబు చెప్పిన ప్రామిస్ ఇది, కానీ మీ ఇంటికి ఏమన్నా వచ్చిందా అని మనం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఈ రోజున ముఖ్య నాయకులతో చేసినారు. రేపు ఒక వారం పది రోజుల్లోనే మొత్తం అన్ని మండలాలలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మీ నాయకుడైనటువంటి వెంకటగౌడ్ గారు అన్ని మండలాలలో తిరగాలి. ఆ తర్వాత ఆ సర్పంచ్ స్థాయిల్లో కూడా ఈ కార్యక్రమం జరగాలి. తను మంచి కార్యక్రమం, ప్రతి ఇంటికి కూడా ఒక కరపత్రాన్ని తీసుకువెళ్ళి చంద్రబాబు చేస్తున్నటువంటి మోసాన్ని ఎండగట్టేటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో జగనన్న చేసిన మంచి, చంద్రబాబు పవన్ కళ్యాణ్లు చేసినటువంటి మోసమే కాదు, ద్రోహం, పచ్చి దగ, వంచన, దీన్ని మనమందరం కూడా ప్రజల్లోకి తీసుకువెళ్దాం. జగ మీకందరికీ కూడా ఇప్పుడు మనం ఒక ఆవిష్కరించిన ఆ క్యూఆర్ కోడ్ని మీ ఫోన్లతోనే దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చును. అందులో ఆరేడు ముఖ్యమైనటువంటివి మనం బయటకు వస్తాయి. చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలు, చంద్రబాబు తను ఏమేమి యా యా దీన్ని స్క్రీన్ మీద చూపిస్తాం ఇప్పుడు ఆ కార్యక్రమం. అట్లాగే జగనన్న పత్రికా సమావేశంలో దాని గురించి మాట్లాడినటువంటి మాటలు, ఇవన్నీ కూడా మీరు ప్రత్యేకంగా డౌన్లోడ్ చేసుకోవటమే కాకుండా మొదట స్క్రీన్ మీద చూసి ఆ తర్వాత ప్రజల్లోకి మనం ఈ మోసాన్ని, దగాని వివరించాలని కోరుతూ thank you.
అందరూ కూడా మీరు ఒకసారి స్కాన్ చేయండి దాన్ని.
మాత్రం ఆయనకు ఆయనే సాటి.
ఫస్ట్ యాప్ యాప్ రావాలి కదా.